హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను మీరు చూస్తే నోట్లో నీళ్లు ఊరేలా ఉండే అచ్చమైన తెలుగింటి ఆవకాయని చూపిస్తున్నాను. పక్కా కొలతలతో చూపిస్తున్నాను. అసలు ఎప్పుడు చెయ్యని వారు beginners కూడా easy గా చేసుకునేలా చెప్తాను. ఎవరైనా చేసుకోవచ్చు. అయితే నేను ఈసారి పెద్ద ముక్కలతో పెట్టలేదు, చిన్న ముక్కలతో ఆవకాయ పెట్టాను. మీరు కనుక పెద్ద ముక్కలతో పెట్టినా కూడా సేమ్ కొలతలే, ఎటువంటి మార్పు లేదు. ఆ విధంగా చెప్తాను. ముందుగా ఏంటంటే మార్నింగ్ ఎండొచ్చే టైంకి ఈ ఆవాలు, కల్లుప్పు, మెంతులు, వెల్లుల్లి ఇవన్నీ ఎండలో పెట్టుకోవాలి. ఇంకా ఎందులో అయితే చేస్తాం ఆ టబ్, మిక్సీ జారు, చాకులు అన్నీ ఎండలో పెట్టుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ఎక్కడ నీటి చుక్క కూడా ఉండకూడదు, తేమ కానీ నీటి చుక్క కూడా ఉండకూడదు. నేనైతే మార్కెట్కి వెళ్ళి మ్యాంగోస్ అయితే తెచ్చేసుకున్నాను. బకెట్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి కడిగేసుకుంటే కనుక చక్కగా నీట్గా వచ్చేస్తుంది, బంక్ ఏమీ ఉండకూడదు. ఇంకా నేను ఏఎస్ బ్రాండ్ వేరుశనగ పప్పు నూనె ఉంది కదా, అదే వాడుతున్నాను. ఇంకా 3 మ్యాంగో కారం కూడా వాడుతున్నాను. ఇంకా ఇప్పుడు కడిగిన మ్యాంగోస్ని ఇలా గుడ్డతో తుడుచుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అసలు ఎండలో అసలు వేయొద్దు. ఇలా ఫ్యాన్ గాలికి ఆరిపోయేలా మీరు బాగా తుడుచుకొని ఒక 10 నిమిషాలు ఎండిపోతుంది. ఇంకా బాగా ఆరబెట్టుకున్న మ్యాంగోస్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేశారు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి కాబట్టి. అదే మీరు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మీకు అక్కడే మామిడికాయలు కొన్న దగ్గరే కట్ చేసి ఇస్తారు కదా. ఇంకా నేనైతే కొన్ని మామిడికాయలు తురుము పచ్చడి కూడా పెడుతున్నాను. సో పక్కన అది తురిమేస్తున్నారు మా హస్బెండ్. ఇంకా నేను ముక్కలు అయితే రెడీ అయిపోయి ఇప్పుడు గిన్నె కొలతతో చూపిస్తున్నాను. ఈ గిన్నెతో 4 గిన్నెలు ఫుల్గా పైన వరకు వేసేసుకోవాలి. ముక్కలు నిండుగా వేసుకొని 4 గిన్నెలు చూడండి, ఇది మూడోది.
ఇంకా నాలుగో గిన్నె. ఇంకా తర్వాత ఈ ఏఎస్ బ్రాండ్ వేరుశనగ పప్పు నూనెని కొద్దిగా వేసుకుంటున్నాను. మళ్ళీ లాస్ట్లో మళ్ళీ వేస్తాను. ముందు ఈ ముక్కలకి ఈ నూనె అన్నది బాగా పట్టేస్తే ముక్క అంత తొందరగా మెత్తగా అయిపోదు, కొంచెం గట్టిగా ఉంటుంది. అంటే ఏడాది పాటు కొంచెం ముక్క అన్నది కొంచెం గట్టిగానే ఉంటుంది. సో అందుకనే ముందుగా నూనె వేసుకొని మొత్తం ఇవన్నీ మిక్స్ అయ్యేలా, నూనెలో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈజీగానే ఉంటుంది, ఎవరైనా పెట్టచ్చు. ఒక్కసారి పెట్టి ట్రై చేయండి, మీ మీద మీకే కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆహా ఇంత సింపులా అనేసి. ఇంకా తర్వాత చూసారా మిర్చి పౌడరు 3 మ్యాంగో. నేను ఏ పచ్చళ్ళకైనా కూడా ఈ 3 మ్యాంగో మిర్చి పౌడర్నే వాడతాను, ఎందుకంటే ఇది అంత ఘాటుగా ఉండదు. ఇప్పుడు ఏ గిన్నె కొలతతో మనం మామిడికాయ ముక్కలు తీసుకున్నామో ఆ గిన్నె నిండుగా కారాన్ని అయితే వేసుకోవాలి. ఒక గిన్నె కారం. ఇంకా ఎంత కారం వేసామో అంతకన్నా కొంచెం తక్కువ ఆవపిండి. ఇంకా ఆ గిన్నెకి సగం వరకు సాల్ట్. నేను కల్లుప్పుని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, సగం వరకు వేసుకున్నాను. మీకు సరిపోకపోతే మూడో రోజు మళ్ళీ కలుపుకోవచ్చు. ఇంకా మెంతిపిండి ఒక 2 స్పూన్లు వేసుకున్నాను, ఎక్కువ కదా ముక్కలు. ఇంకా ముందుగానే ఒలిచి పెట్టుకున్నాను వెల్లుల్లి, ఇవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అన్నీ ఒకే సైజులో ఉంటే బాగుంటుంది కదా అనేసి. ఇంకా ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఈ 3 మ్యాంగో కారం వేయడం వల్ల కలర్ అయితే అద్భుతంగా వస్తుంది, భలే రెడ్గా వస్తుంది. చూస్తూ ఉండండి. ఇలా నీట్గా ప్రతి ముక్కకి మొత్తం అన్నీ ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఆవకాయ పెట్టేటప్పుడు మనం వెడల్పుగా ఉండే బకెట్ లేకపోతే ఇలాంటి టబ్ లాంటిది తీసుకుంటే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. పెద్దదిగా తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది, సదుపాయంగా ఉంటుంది మనకి. సో అంతా కలిసేటట్టు ఇప్పుడే మీకు చాలా స్మెల్ కూడా మంచి స్మెల్ అన్నది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆ తర్వాత ముందుగా దంచి పెట్టుకున్నాను కొన్ని వెల్లుల్లిపాయలు, అవి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే ఇంకా మనకి స్మెల్ అన్నది ఇంకా చాలా బాగా వస్తుంది.
ఇవి కొద్దిగా వేసుకున్నాను దంచి పెట్టుకున్న వెల్లుల్లి. ఏ పికిల్స్లోకైనా వెల్లుల్లి, సాల్ట్, కారం, ఆవపిండి, మెంతిపిండి ఇవి కామన్. అసలు మీరు ఏ పికిల్ చేసినా ఇవి ఉంటాయి ఖచ్చితంగా. సో అంతా బాగా కలిపేసుకోవాలి. ఇందులో మీరు నువ్వుల నూనె వేసుకోవచ్చు, పల్లి నూనె వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే పల్లి నూనె వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇంకా మిగిలిన నూనె కూడా నేను వేసుకున్నాను. టోటల్గా నాకైతే 1 ప్యాకెట్ 1 లీటర్ పట్టింది ఆయిల్ అయితే. సో ఆయిల్ కూడా వేసుకున్నాక బాగా కలిపేసుకుంటే ఇప్పుడు ఇలా ఉంది కదా, అంటే పొడి పొడిగా. ఒక 2 అవర్స్ తర్వాత చూడండి కొంచెం అయితే ఆయిల్ పైకి తేలిపోతూ ఉంటుంది. అప్పుడంటే సాల్ట్ అంతా కరిగిపోయి ఆయిల్ అంతా బాగా తేరిపోతుంది, సరిపోతుంది. ఇలా ఉంటే ఇంకా ఎక్కువైతే అవ్వదు, తక్కువ అవ్వదు. చూసారు కదా, అంత సింపుల్గా ఆవకాయ అయితే మనం పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్కరైనా ఇప్పుడే పెళ్ళైన వాళ్ళైనా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఏంటంటే తడి తగలకుండా అన్నీ చూసుకోవాలి అంతే. సో ఇంకా లాస్ట్లో కొద్దిగా బెల్లాన్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం చేదు అలాంటి పులుపు అవన్నీ కొంచెం బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం ముక్క అయితే వేసుకుంటున్నాను అంతే. ఆవకాయ అయితే రెడీ అయిపోద్ది. ఇంక ఇప్పుడు తురుము పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఈ చిన్న గిన్నెతో నాకు 4 గిన్నెల తురుము వచ్చింది. సో అదంతా నేను ఈ బౌల్లోకి వేసుకుంటున్నాను. సో నిండుగా 4 గిన్నెలు. ఇది కూడా అసలు వన్ డేలో ఊరిపోతుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. టమాటా పచ్చడిలాగా అనిపిస్తుంది నాకైతే, ముద్దగా వస్తుంది, భలే టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా మనం ఇడ్లీలోకి దోశలోకి ఈజీగా తినొచ్చు. ఇది చాలా సింపుల్ ఇది చేసుకోవడం. సో 4 కప్స్ ఇలా తురుము అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా దీనికి 1 కప్పు కారం వేసుకోవాలి. ఎప్పుడైనా 4 కప్స్తో మామిడికాయ తురుమైనా మామిడికాయ ముక్కలైనా 4 కప్పులకి 1 కప్పు కారం అయితే ఖచ్చితంగా పడుతుంది.
ఇంకా ఇక్కడైతే ఆవపిండి మాత్రం 2 స్పూన్లే పడుతుంది, ఎక్కువ పట్టదు. ఇంకా మెంతిపిండి ఒక హాఫ్ స్పూన్ మాత్రమే పడుతుంది. ఇంకా సాల్ట్ హాఫ్ కప్ కన్నా కొంచెం తగ్గించే వేసుకోండి, మళ్ళీ రుచి చూసుకొని మీకు నచ్చినట్టు మీరు వేసుకోవచ్చు. సో నేను కొద్దిగా వేసుకున్నాను, చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు కదా అనేసి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ అయితే దీనికి మళ్ళీ పట్టిందండి, నేను మళ్ళీ కలుపుకున్నాను. అదే చూసుకుంటా సాల్ట్ అయితే మాత్రం వేసుకోవాలి. సో ఇదంతా జాగ్రత్తగా కలుపుకోండి. మొత్తం కరిగిపోయింది అంటే అందులో తురుములో బాగా కలిసిపోవాలి. ఇంకా తర్వాత లాస్ట్లో మనం దీనికైతే మాత్రం పోపు తాలింపు వేసుకోవాలి. సో నేను ఇలా అయితే కలిపేసి ఉంచేసాను ఆఫ్టర్నూన్. ఇంకా ఇందులో కూడా దంచి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకున్నా. తాలింపులో కూడా కొంచెం వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది. ఇదంతా అయ్యేసరికి నాకు ఈవినింగ్ 4 అయ్యిందండి. ఇంకా నైట్ అయితే దీనికి తాలింపు వేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను తాలింపుకి కూడా ఇలా పల్లి నూనె మాత్రమే తీసుకుంటున్నాను, కొద్దిగా తీసుకున్నా. ఇంకా మిగతాది పచ్చి ఆయిల్ కలిపేస్తాను అన్నమాట లాస్ట్లో. సో ఇలా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపుగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంగువ, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంకా అది ఆపేసిన తర్వాత కరివేపాకును కూడా వేసుకున్నాను. కరివేపాకు, వెల్లుల్లి కూడా వేసుకోవాలి.
సో లాస్ట్లో కరివేపాకు వేసేసి ఇప్పుడు ఈ మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా పచ్చడిలో వేసేసుకొని కలిపేసుకుంటే మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. నేను ఈ ఆయిల్ కాకుండా నెక్స్ట్ పచ్చి ఆయిల్ కూడా నేను వేసుకున్నాను. వేడి చేయక్కర్లేదు, డైరెక్ట్గా కలిపేసినా సరిపోతుంది. సో ఇలా బాగా కలిపేసుకొని మళ్ళీ పచ్చి ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చళ్ళు అంటే ఆ మాత్రం ఆయిల్ ఉండాలి, లేకపోతే అవి పాడైపోతాయి కాబట్టి కంపల్సరీగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఫైనల్గా లుక్ అయితే చాలా బాగా వచ్చింది, చూడండి ఎంత బాగుంది కదా. సో నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా లేదా? సో సింపుల్గా అయిపోయి రెండు రకాల పచ్చళ్ళు కూడా మనం easy గా పెట్టేసుకున్నాం. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఎంత బాగా ఆయిల్ అంతా పైకి తేరింది. ఎప్పుడు పొడిగా ఉండే గరిటె మాత్రమే పెట్టాలి, కలుపుకోవాలి. మార్నింగ్ ఒకసారి ఇలా కలిపేసి నేను ఈవినింగ్ అంతా సీసాలోకి ఇంకా షిఫ్ట్ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే అంతా సరిపోయింది, పర్ఫెక్ట్గా అనిపించింది నాకు. సో 2 రోజులు ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఇలా మీకు చూపించడానికి చిన్న జాడీలో వేసి చూపిస్తున్నాను. ఈవినింగ్ అనమాట, మొత్తం ఎత్తేసాను. ఈ తురుము పచ్చడి కూడా మంచి టేస్ట్తో చాలా బాగా వచ్చింది. సో easy గా ఉన్నాయి కదా, సో కంపల్సరీగా ఎవ్రీ సమ్మర్కి ఈ 2 పచ్చళ్ళు చేసుకోండి. సో ముందు రోజు ఈ టైంకి పెడితే ఆ తర్వాత రోజు ఈ టైం కల్లా మనం ఇలా సీసాలో ఎత్తేసుకుంటున్నాను. అదే పెద్ద ముక్కలు పచ్చడి అయితే మాత్రం ఒక 3 డేస్ బయటే ఉంచుకొని మనం సాల్ట్ కారం అన్నీ సరిపోయిందో చూసుకొని మాత్రమే మీరు లాస్ట్లో పెద్ద సీసాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా 1 ఇయర్ పాటు ఏం పాడవదు, హ్యాపీగా తినచ్చు. సో అదండి ఈరోజు బ్లాగ్, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. కొత్త ఆవకాయ పచ్చళ్ళు, తురుము పచ్చడి, ఇంకా ఆవకాయ చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ నా వచ్చే బ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye, thank you, take care. Please subscribe my channel. Bye.